Welcome to my YouTube channel. ఈ రోజు అయితే shiridi పోతున్నాం. shiridi ఫుల్ వీడియో ఉంటుంది మనకు, ప్రతిదీ చూపిస్తాను. shiridi road అందరు మెసేజ్ చేస్తారు కదా shiridi చూపిమని, shiridi రూట్ అయితే చూపెడతా. 7:30కు మన పాయింట్ ఇక్కడ మియాపూర్ మెట్రో దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఇది. మియాపూర్ మెట్రో నుంచి shiridi కి. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్ రైడ్ ఉంటుంది ఇది shiridi. ఈ రోజు అయితే మా shiridi కండక్టర్ సీను ఆయన పేరు. shiridi చూస్తాడు, అమలాపురం చూస్తాడు, ఇంకేమని చూస్తావా, రాజోల్ బండి కూడా చూస్తాడు. నా పేరు సీను, నా పేరు ఇస్మాయిల్ భాయ్ అన్న ఫ్రమ్ shiridi. ఈయనతోటి నేను రైడ్ చేయబోతున్నా ఇవాళ. సైడ్ డ్రైవరు, ఇద్దరం పైలట్స్, కో పైలట్. ఇస్మాయిల్ భాయ్ దేకా స్మైల్. సో మా మణి గారును మా కిరణ్ అయితే చూడండి కింద కుచ్చులు కట్టిరు, శంకులు కట్టిరు, బండిని అయితే ఫుల్ డెకరేషన్ చేసిర్రు. అగో పైన బటర్ఫ్లైలు కూడా వేసిర్రు, బటర్ఫ్లైస్. వెనకాల కూడా డెకరేషన్ చేసిర్రు, వెనకాల కూడా కట్టిర్రు చూడండి. అదిగో వెనకాల కూడా కట్టిర్రు. కిరణ్ అయితే బండి తోలుతాడు ఇప్పుడు, స్టార్ట్ చేస్తుండు చూడండి. క్లచ్ దొక్కు. స్టార్ట్ అవుతలేదంట. అయింది అయింది, ఇప్పుడు అయింది చూడండి. మా హెల్పర్ అయితే మొత్తం నీట్గా సదిరిండు. బెర్తులు చూడండి, ఏ రోజుకి ఆ రోజు నీట్గా ఉంటాయి మావి. ఏ రోజు ఆ రోజు వాషింగ్కే ఇచ్చేస్తాం. మా సార్ అయితే బస్ని ఇలా మెయింటెనెన్స్ చేస్తాడు, నీట్గా ఉండాలంటాడు. కస్టమర్ తోటి రిమార్క్ రాకూడదని మెయిన్ మా సార్ కాన్సెప్ట్. అందుకే మా ఫాలోవర్స్ ఎక్కినప్పుడు అదే చెప్తాను నేను, రేటింగ్ ఇవ్వండి అని. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం shiridi కి. టైం అయిపోయింది. మా ఇస్మాయిల్ భాయ్ అయితే ఫస్ట్ బిట్ కొడతాడు, సెకండ్ బిట్ నేను ఎక్కుతా. మెట్రో అయితే దాటుతున్నాం మియాపూర్. కరెక్ట్ 7:40కి అయితే బండి తీసినాం. చూద్దాం పొద్దున ఎవ్రీ టైం ఎవ్రీ ఊరు టైం అప్డేట్ ఇస్తుంటా చూడండి. స్మైల్ భాయ్ స్మైల్ దేవా. టైం అయితే 7:50 అవుతుంది. ఆల్విన్ చౌరస్తా దగ్గర ఉన్నాం. ట్రాఫిక్ అయితే జామ్ అయింది, చూద్దాం.
ఇప్పుడైతే చందానగర్ దాటి మనం లింగంపల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాము. సిటీ అవుట్స్కట్స్ దాటేసినాం ఇప్పుడే. పటాన్చెరు దగ్గర ఉన్నాము. పటాన్చెరు, సంగారెడ్డి, జహీరాబాద్ తర్వాత హోటల్ డిన్నర్ బ్రేక్ ఉంటుంది. ఈ రూట్ అయితే మనం రెగ్యులర్గా ఇంతకుముందు బెల్గాం ట్రిప్లో కూడా పెట్టినాము, అందుకే ఇది కొంచెం స్కిప్ చేస్తున్నాము. నెక్స్ట్ మనం చూస్తున్నది ఇది నాందేడ్ హైవే. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే డైరెక్ట్ నాందేడ్ ఉంటుంది, 220 కిలోమీటర్లు. నారాయణ ఖేడ్, నాందేడ్ ఇలా వెళ్ళిపోతుంది రోడ్, ఇది హైవే ఇది. దీని తర్వాత సంగారెడ్డి. సంగారెడ్డి అయితే వచ్చినాం ఇప్పుడు. సంగారెడ్డి దాటిన వెంటనే టోల్ రోడ్ ఉంటది. ఈ హైవే అయితే ఇక్కడ నుంచి మహారాష్ట్ర వరకు సూపర్ ఉంటది రోడ్, ఇది సాఫ్ గా ఉంటది అన్నట్టు.
జహీరాబాద్ ఈతలు అయితే ఫస్ట్ టోల్ గేట్ దగ్గర ఉన్నాం మనము. కంకోల్ టోల్ గేట్ ఇది. హైదరాబాద్ నుంచి వెళ్తుంటే ఫస్ట్ టోల్ గేట్. జహీరాబాద్ దగ్గర అయితే వన్ వే చేసిర్రు, రోడ్ వేస్తారు అనుకుంటా. ఒకటే సైడ్ ఆపోజిట్ బండ్లు వస్తున్నాయి, జర చూసుకుంటూ వెళ్దాం మనం.
అటెన్షన్ ప్లీజ్, ప్రయాణికులందరికీ విజ్ఞప్తి. మీ బస్సు ఇప్పుడు డిన్నర్ బ్రేక్ కొరకు హోటల్ దగ్గర ఆగి ఉన్నది. 20 మినిట్స్ అనగా 20 నిమిషాలు బ్రేక్ ఉంటుంది. డిన్నర్ చేసే వాళ్ళు చేయొచ్చు. Thank you from Ramana travels.
ఇప్పుడే డిన్నర్ బ్రేక్ టైం అయింది. మనం కోహినూరు దాబా దగ్గరకు అయితే వచ్చినాము. 20 మినిట్స్ బ్రేక్ అయితే ఉంటది. డిన్నర్ చేసినాక మళ్ళీ బయలుదేరదాం.
జహీరాబాద్ కోహినూరు దాబాలు అయితే ఆగినాం. మేమందరు స్టాప్ డిన్నర్ అయితే చేస్తున్నాం. మా dinner break time 10 o'clock. Kohinoor దాబాలు అయితే ఆగినాం. చూడండి బస్సులు అన్నీ ఇక్కడనే ఆగుతాయి. Shiridi, బాంబే, పూనా అన్ని బండ్లు ఇక్కడనే ఆగుతాయి. इस्माइल भाई, गाड़ी कैसा है अपना? जबरदस्त। तुम्हारा गाड़ी अच्छा है या गाड़ी अच्छा है?
ये गाड़ी बहुत अच्छा है ना।
शेर ऐसी रहता।
सही है, सही है, सही है ना।
ये हमारा वैजाग रोड पे शेर गाड़ी है।
हाँ, हाँ, अच्छा है ना, गाड़ी अच्छा है।
इधर भी शेर है। ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయితే అయింది. 10:40కి బయలుదేరినాము. జహీరాబాద్ క్రాస్ అయి వెళ్తున్నాము. నెక్స్ట్ బంగ్లాలో డీజిల్ అయితే కొట్టిస్తాము. తర్వాత మహారాష్ట్ర చెక్ పోస్ట్, ఆ తర్వాత చెక్ పోస్ట్ నుంచి నేను కూర్చుంటా. చెక్ పోస్ట్ దాకా ఇస్మాయిల్ భాయ్ తోలుతున్నాడు. ఈ వంగూరు విలేజ్ ఇప్పుడే మన జహీరాబాద్ ఆర్టీఓ చెక్ పోస్ట్ అయితే క్రాస్ అయినాము. నెక్స్ట్ వచ్చేది వంగూరు విలేజ్. టైం అయితే 10:50 అయింది. కర్ణాటక అయితే ఎంట్రీ అవుతున్నాం మనము. కర్ణాటక 70 కిలోమీటర్ జర్నీ చేసి తర్వాత మళ్ళీ మహారాష్ట్ర. 70 కిలోమీటర్ అయినా కర్ణాటక 70 కిలోమీటర్లు అయితే జర్నీ చేస్తాం కర్ణాటకలో. మళ్ళీ తర్వాత మహారాష్ట్ర ఎంటర్ అవుతాం. మహారాష్ట్ర నుంచి మర్గావ్, నల్లూరు, నల్లూరు నుంచి రైట్ తీసుకుంటాం. తర్వాత తుల్జాపూర్, మరుగుండ, ఊరు పేరు మరుగుండ. షుగర్ ఫ్యాక్టరీ ఉంది ముంగడ left side. Sugar cane factory ఇది, sugar factory Marugunda sugar factory ఇది.
अभी हम पहुंच चुके हैं हुमनाबाद बाईपास को। अभी इसके बाद लगेगा नूरदाबा।
మనమైతే ఇప్పుడే హుమ్నాబాద్ బైపాస్ లో ఉన్నాము. హుమ్నాబాద్ బైపాస్ లో నూర్ దాబా ఫేమస్. ఇడ ఈ దాబా అందరికీ తెలుసు. నూర్ దాబా అంటే చాలా ఫేమస్.
हुमनाबाद का नूर ढाबा, ये ढाबा बहुत मशहूर है।
और अभी हम आ गए हुमनाबाद RTO check post पे। ये देखो फ्रेंड्स, RTO check post.
హుమ్నాబాద్లో కర్ణాటక RTO check post ఇది. ఇది బార్డర్ చెక్ పోస్ట్ అన్నట్టు కర్ణాటక. బంగ్లాలో మా పెట్రోల్ పంపు, మా ఖాతా బంక్ అన్నట్టు ఇది. మా పూనా బండి, మా shiridi బండ్లన్నీ ఇక్కడనే డీజిల్ కొట్టించుకుంటాం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. ఇది మా బంక్.
अभी हम पहुंच चुके हैं बसवा कल्याण पेट्रोल पंप। अभी डीजल फुल कर रहे हैं, डीजल फुल करके निकलेंगे अभी आगे।
మా కో డ్రైవర్ ఇస్మాయిల్ భాయ్, ఈయన ఏం చెప్తున్నా అంటే ఇప్పుడే బంక్లకు వచ్చినాము, డీజిల్ ట్యాంక్ ఫుల్ చేసుకొని బయలుదేరదామని అంటుండు. ఆయనకైతే అస్సలు తెలుగు రాదు, నేనైతే ట్రాన్స్లేషన్ చేస్తున్నా, ఆయన కూడా వ్లాగ్ చేస్తున్నాడు.
और फ्रेंड्स अभी हम डीजल टैंक फुल करके निकल चुके हैं। अभी हम आ गए बसवा कल्याण, जो कि बंगला नाम से मशहूर है। और फ्रेंड्स ये है बसवा कल्याण का कमान, जो कि ये रोड जा रही है बसवा कल्याण गांव में।
ఇప్పుడే మనం మహారాష్ట్ర బార్డర్ చెక్ పోస్ట్కి అయితే వచ్చినాము. ఇక్కడ ప్రతి బండి కాంటా ఎక్కి వెళ్తది. ఓవర్లోడ్ ఉందంటే ముంగట ఆర్టీఓ ఆపుతాడు. ప్రతిదీ చెక్ చేసుకొని వెళ్ళాల్సిందే. మనం కూడా ఆ కాంటా మించి వెళ్తాం. ఇప్పుడు
फ्रेंड्स अभी हम पहुंच चुके हैं महाराष्ट्र का check post RTO border Umarga पे। अभी इसके बाद आएगा उमरगा। उमरगा महाराष्ट्र में रहता।
చెక్ పోస్ట్ దగ్గర కాంటా ఎక్కంగానైతే మన బండి నెంబరు, మన బండి ఎంత వెయిట్ ఉన్నది అయితే స్కాన్ చేస్తుంది. ఆ తర్వాత మనల్ని పాస్ చేస్తారు. టైం అయితే 12:20 అయింది. ఇప్పుడే ఉమ్మర్గా మహారాష్ట్ర ఆర్టీఓ చెక్ పోస్ట్ అయితే క్రాస్ అయినాం. ఇప్పటి నుంచి నేను ఎక్కుతా డ్యూటీ.
ఉమ్మర్గాం దగ్గర టోల్ గేట్ ఇది. ఉమ్మర్గాం ఈ నుంచి ఒక 15 కిలోమీటర్లు ఉంది. చూడండి రోడ్ అయితే అస్సలు మహారాష్ట్ర ఇప్పటి నుంచి కాదు అప్పటి నుంచి కూడా అంతే, జర రోడ్ బాగుండదు, గుంతలు గుంతలు ఉంటుంది రోడ్ అయితే అస్సలు. మహారాష్ట్రలో అయితే ఫ్లైఓవర్ వర్క్స్ నడుస్తున్నాయి. ఫ్లైఓవర్ వర్క్స్ వల్ల రూట్ అంతా జర సింగిల్ వన్ వే చేసిర్రు. కొన్నింటి దగ్గర గుంతలు గుంతలు ఉంటది. ఫ్లైఓవర్లు ఎప్పుడైతే ఏమో అసలు.
Shiridi అనుకుంటా ఇది, ఎస్విఆర్ shiridi. అప్పుడు 11:10లో మేము తిరిగినప్పుడు అయితే ఎస్విఆర్ ఫేమస్ ఉండే షిరిడికి. ఒకప్పుడు 10లో అయితే షిరిడికి 4-5 బండ్లు వెళ్తుండే. ఇప్పుడు దగ్గర దగ్గర 50 బండ్లు వెళ్తాయి. డౌన్ అయితే ఎంత ఇబ్బందో బా. ఒక లారీ బ్రేక్ డౌన్ అయితే ఇన్ని నైట్ టైం చాలా కష్టం, ఎందుకంటే ఎవరు నిద్ర మబ్బులు వచ్చేది తెలియదు. స్టేట్ పోతే ఉమ్మర్గాం, మనం ఉమ్మర్గాం బైపాస్ లో అయితే వెళ్తున్నాం. టైం వచ్చేసి 12:40. ఉమ్మర్గాం తర్వాత నల్దుర్గు, నల్దుర్గు నుంచి మనం రైట్ మళ్తాం. రైట్ తుల్జాపూర్ తర్వాత హైవే ఎక్కేస్తాం. ఫ్లైఓవర్లు అయితే చాలా రోజులు చూస్తున్నా కానీ ఇవి ఎప్పుడు ఇట్లనే ఉన్నాయి. మరి ఎందుకు ఆపిరో ఏమో. ఒకటి రోడ్లు కూడా చూడండి ఇక ఎట్లుంటాయో ఈడ. అసలు ఈ బాంబే హైవే సూపర్ ఉండాలి మనకు. నల్దుర్గు దగ్గర అవుతున్నాం మనము. చిన్న ఘాట్ ఉంటది ఇక్కడ, ఒక గడ్డలాగా. ఈ నల్దుర్గు దాటంగానే మనం రైట్ కు మళ్తాం, తుల్జాపూర్ రోడ్డు. నల్దుర్గు దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ అయితే చిన్న ఘాట్ ఉంటది, చూద్దాం. టైం అయితే 1:20 అవుతుంది. తుల్జాపూర్ రోడ్ ఏంటంటే కొంచెం సింగిల్ రోడ్. మామూలుగా ఇక మా వాళ్ళు అనడం ఏంటంటే దొంగలు ఉంటారు, జర బండి ఏడ ఆపకూడదు అని అంటున్నారు. అప్పుడు తిరిగినప్పుడు అయితే ఏం లేదు, తుల్జాపూర్ రోడ్ లో దొంగలు అనేది ఏం లేదు. అప్పుడు ఉండే భూమ్ ఘాట్ లో ఉండే, భూమ్ జామ్ఖేడ్ ఆ రోడ్ లో అయితే ఉండే. మరి ఇక్కడ అయితే ఇదే ఫస్ట్ టైం వింటున్నా. బండి స్లో చేయొద్దంట ఆ రోడ్ లో, ఏం సౌండ్ వచ్చినా కూడా సపోర్ట్ వెళ్ళిపోవడమే కానీ బండి ఆపొద్దు అంటారు. ఘాట్ ఉంటది చిన్నది, దిగాలి మళ్ళీ ఎక్కాలి మనం. అగో చూడండి నల్దుర్గు దగ్గర ఘాట్ చిన్నది ఇది. మళ్ళీ ముంగట గట్టెక్కాలి. ఇగో ఇదైతే అప్పు ఎక్కుతుంటాము. అంతే అప్పుడే వచ్చేసినారు.
ఇదే నల్దుర్గు ఊరు, నల్దుర్గ్. టర్నింగ్లు చూడు ఎట్లుంటాయో. ఆ గడ్డ ఎక్కుతున్నాం ఘాటు. ఇగో బండ్లు చూడు మెల్లగా పోతాయి ఈడ. పికప్ డౌన్ అయిందంటే ఎక్కదు ఈడ, అంతే. ఇక మెల్లగా ఎక్కాలి. విజయానంద్ వస్తుంది చూడరా, వీరావాడి. ఇదే నల్దుర్గ్ బస్ స్టాప్. రైట్ మళ్తే తుల్జాపూర్. ఈ నుంచి సోలాపూర్ 30-35 కిలోమీటర్లు ఉంటది. మనం సోలాపూర్ దాకా పోవక్కర్లేదు. ఇక ముంగట ఎస్వీఆర్ మళ్తుంది, మనం కూడా రైట్ తీసుకుంటాం. ఇక్కడ డైరెక్ట్ పోతే సోలాపూర్, మనం ఇక్కడ రైట్ తీసుకుంటాం. ఈ రూట్లోనే అంట మామూలుగా జర దొంగలు ఉంటారు, పనులు ఏడ ఆపొద్దు అంటారు. ఈ నుంచి తుల్జాపూర్ 25 కిలోమీటర్లు ఉంటది. తుల్జాపూర్ పోయిన తర్వాత మనకు హైవే తగులుతుంది, 6 లైన్స్ హైవే. ఇక్కడ 25 కిలోమీటర్లు సింగిల్ రోడ్ ఉంటది. ఈ రోడ్డు కొంచెం ఏంటంటే అదే చెప్తా కదా, దొంగలు ఉంటారంట, ఏడ బండి స్లో చేయొద్దు, బండి ఆగొద్దు. మన డ్రైవర్లు సీనియర్ డ్రైవర్లు అయితే చెప్తున్నారు. చూడండి రోడ్ టర్నింగ్ టర్నింగ్ లో ఉంటది, 25 కిలోమీటర్లు సింగిల్ రోడ్. ఇక అది మామూలే. తుల్జాపూర్ అయితే ఎంటర్ అయినాం. టైం అయితే 2 అవుతుంది కరెక్ట్. ఎస్సీఆర్ ఓ 10 స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి ఈడ. 10 స్పీడ్ బ్రేకర్లు దాటినాక తుల్జాపూర్ ఊరికి వస్తాం మనం. తుల్జాపూర్ ఊరు దాటంగానే మనకు హైవే వస్తది. తుల్జాపూర్ సిటీ టెంపుల్ అయితే ఇక్కడ ఉంటది. తుల్జాపూర్ టెంపుల్ చాలా ఫేమస్. ఇదే తుల్జాపూర్ టెంపుల్ కాదు అది.
లెఫ్ట్ పోతే సోలాపూర్, రైట్ బీడు. ఈ బీడు రూట్ లో పోయి మనము ఇది ఎక్కినామంటే కథం ఇక మొత్తం 6 లైన్స్ హైవే అన్నట్టు ఇది. ఈ హైవే ఏంటంటే నాకు తెలిసి మంగళూరు టు నాగ్పూర్ హైవే అనుకుంటున్నా. రోడ్ సూపర్ ఉంటది ఈ నుంచి వెళ్ళి. అయితే ఇంత ముందు అయితే మేము 2011 లో ఇక్కడ నుంచి ఉస్మానాబాద్ పోయి ఉస్మానాబాద్ నుంచి జామ్ఖేడ్ భూమ్ నుంచి పోయేది అన్నట్టు భూమ్ ఘాట్. ఆ భూమ్ ఘాట్ లా దొంగలు అవుతుండేది అప్పుడు. మేము అప్పుడైతే ఏపీ టూరిజం బండ్లు ఉండే మాకు 2010-11 లో ఏపీ టూరిజం బండ్లు. మేము అందరం ఒక 5 బండ్లు కలిసి వెళ్తుంటిమి. ఇప్పుడైతే ఆ టెన్షన్ లేదు. ఇది మొత్తం హైవే, ఇది హైవే టు హైవే. ఇది ఔరంగాబాద్ వరకు అయితే వెళ్తుంది మనకు. ఔరంగాబాద్ నుంచి మళ్ళీ Nagpur to Bombay express highway ఉంటది. ఆ మధ్యలో మనం shiridi దిగేస్తాం. ఈ నుంచి ఔరంగాబాద్ అయితే 250 కిలోమీటర్లు ఉంది ఔరంగాబాద్. టైం అయితే 2:10 అవుతుంది. మనం ఎప్పటి వరకు చేరుతామో చూద్దాం. రోడ్ అయితే సూపర్ ఉంటది. ఇది 4 లైన్స్ మొత్తం. మధ్యలో టోల్ గేట్లు అయితే ఉంటాయి. టోల్ గేట్ కాడ టైం అప్డేట్ చేద్దాం మనం. తుల్జాపూర్ దగ్గర హైవే ఎక్కినాక ఫస్ట్ టోల్ గేట్. ఇంకా మనం 3వ 4వ క్రాస్ కావాలి. రోడ్ అయితే సూపర్ ఉంది, 4 లైన్స్. ఏడ బ్రేక్ కొట్టకుండా అయితే బండి వస్తుంది. ఇంకా ఔరంగాబాద్ అయితే 240 కిలోమీటర్లు ఉంది. హైవే ఎక్కినాక అయితే రెండో టోల్ గేట్ వస్తుంది, సెకండ్ టోల్ గేట్. ఊరు పేర్లు అయితే కొంచెం తెలియదు మనకు. రోడ్ అయితే సూపర్ ఉంది. హైవేలా రెండో టోల్ గేట్ ఇది. టైం అయితే 3:15 అవుతుంది. నగర్ అయితే బోర్డు చూపిస్తుంది అహ్మద్ నగర్. మనం shiridi అహ్మద్ నగర్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇంతకుముందు మేము అటే వెళ్ళేది. ఇప్పుడైతే అటు రోడ్ బాగాలేదని ఔరంగాబాద్ నుంచి ఇట్లా వెళ్తున్నాం shiridi. అయితే హైవేలో మూడో టోల్ గేట్ దగ్గర ఉన్నాం. టైం అయితే 4 అవుతుంది, 4. ఊరు పేర్లు ఏందో తెలియదు. ప్రతి దగ్గర అయితే టాయిలెట్స్ ఉంటాయి. ఇట్లా టాయిలెట్స్ చూడండి, వాష్రూమ్.
ఇప్పుడే బాచోడు ఊరు దగ్గర అవుతున్నాము. మార్నింగ్ 4:45 అవుతుంది. వాష్రూమ్ బ్రేక్, అట్నే టీ కూడా తాగుతున్నాం మేము. shiridi అయితే ఇంకా 150 కిలోమీటర్స్ ఉంది. ఇంకా మనకైతే 3 అవర్స్ టైం పడుతుంది. ఔరంగాబాద్ లోపలికి వెళ్ళి మళ్ళీ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కి shiridi దిగాలి మనం. ఔరంగాబాద్ అయితే ఎంట్రీ అవుతున్నాం ఇప్పుడే. టైం 5:45. ఔరంగాబాద్ ఏ నుంచి వెళ్ళి ఇంకా 14 కిలోమీటర్స్. సిటీలకైతే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ రైట్ తీసుకుంటే డిమార్ట్ పోతాం. అక్కడ మన డ్రాపింగ్ పాయింట్ ఉంటుంది. టైం వచ్చేసి 5:50. మా ఇస్మాయిల్ భాయ్ అయితే డ్రైవింగ్ చేస్తుండు. ఇప్పుడే లేచిండు, shiridi వరకు కొట్టేస్తాడు ఇక. మా బండి అయితే 6 o'clock on time ఉంటుంది ఎవ్రీ డే. ఔరంగాబాద్ 6 o'clock అంటే 6 o'clock దించేస్తుంది. shiridi 7:30 8 లోపు.
ఈ ఫ్లైఓవర్ లైట్లు అయితే సూపర్ ఉన్నాయి. ఇండిపెండెన్స్ డే కి పెట్టినట్టు లైట్లు ఇవి చాలా బాగున్నాయి. ఔరంగాబాద్ డ్రాపింగ్ అయితే అయిపోయింది, బయలుదేరుతున్నాం. ఇప్పుడు మళ్ళీ మనం హైవే ఎక్కి నాగ్పూర్ ముంబై హైవే ఎక్కుతాం, ఎక్స్ప్రెస్ హైవే. దాని మీద జర్నీ చూద్దాం మనం. పొద్దున్నే ఔరంగాబాద్ సిటీ అయితే చాలా బాగుంది చూడండి. ఫ్లైఓవర్స్, స్టాచ్యూ చూడండి, స్టాచ్యూ, ఫ్లైఓవర్. ఔరంగాబాద్ సిటీ అయితే పారైతున్నాం ఇప్పుడు మేము. ముంగడ పోయినాక ఒక ఫ్లైఓవర్ వస్తది, ధులియా ఔరంగాబాద్ హైవే. ఫ్యాన్లు లేవు. సీనరీ బాగుంటది, మార్నింగ్ సీనరీ సూపర్ ఉంటది. కొండ చూడు బాగున్నది గుట్ట ఇది. సీనరీ మార్నింగ్ టైం సూపర్ కనబడుతుంది. వీళ్ళంతా వాళ్ళేనా? గుట్ట మీద వాకింగ్ చేస్తారు అనుకుంటా ఈడ. ఇగో వీళ్ళంతా వాకర్స్. గరుడి టోల్ గేట్ కి అయితే వచ్చినాం. టైం 6:25. सामने से लेफ्ट लेना नहीं? हाँ, कितना किलोमीटर? हाँ, तो मस्त आ रहा आपका फेस का सामने आ रहा। सनराइज, सनराइज। ఔరంగాబాద్ అయితే క్రాస్ అయినాము. ఔరంగాబాద్ ఎల్లోరా కేవ్స్ అయితే ఫేమస్ ఇక్కడ. 20 కిలోమీటర్లు ఉంది ఈడిచెల్లి. మనం నాగ్పూర్ ముంబై ఎక్స్ప్రెస్ హైవే అయితే ఎక్కబోతున్నాం, ఎంట్రీ అవుతున్నాం. ఎక్కినాక ఎగ్జిట్ చెప్తా. ఇదైతే రౌండ్ గా ఉంటది. ఇదే 4 కిలోమీటర్లు తిరగాలి రౌండ్ మనం. సేమ్ మన హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ లాగానే ఉంటది ఇది. స్పీడ్ లిమిట్ కింద 80 ఇసుక వద్దు, బండి రోడ్డు మధ్యలో ఎక్కడ ఆపొద్దు. ఈ ఎక్స్ప్రెస్ హైవే రూల్ ఇది. ఇప్పుడే టోల్ గేట్ అయితే ఎక్కుతున్నాం మనం, ఎక్స్ప్రెస్ హైవే టోల్ గేట్. ఇప్పుడే ఎక్స్ప్రెస్ హైవే అయితే స్టార్ట్ అయినాం. మన ఎగ్జిట్ అయితే 20లో దిగినామంటే ఆ నుంచి shiridi. ఈ ఎక్స్ప్రెస్ హైవే మొత్తం ఇట్లనే ఉంటది ఇది రోడ్డు. బండి మధ్యలో ఎక్కడ ఆపనీకి లేదు. రూల్, హైవే రూల్ ఇది. రౌండ్ తిరిగి ఇట్లా రావాలి, ఇట్లా రౌండ్ తిరగాలి. చూడండి, ఇది మళ్ళీ రౌండ్ తిరగాలి. అయితే మనం ఎక్స్ప్రెస్ హైవే దిగుతున్నాం. ముంగటనే లెఫ్ట్ ఎగ్జిట్ 20 shiridi.
షిరిడికి అయితే ఎంటర్ అయినా మనం ఇప్పుడు shiridi సిటీకి అయితే వచ్చేసినాం. కరెక్ట్ మనం 7:40 8 o'clock దించేస్తాం ప్యాసింజర్ అందరినీ. మన హోటల్ వచ్చేసి రెడ్డి హోటల్. రెడ్డి హోటల్ దగ్గర మనం హాల్ట్ అవుతాం. ఫైనల్ గా అయితే మనం shiridi అయితే వచ్చేసినాం. లెఫ్ట్ సైడ్ టెంపుల్, అంతా టెంపుల్ కి వెళ్ళే వాళ్ళు వీళ్ళు. మన హోటల్ అయితే ముంగట ఉంటది, రెడ్డి హోటల్. మన బస్ అయితే అక్కడనే స్టాప్ చేయాలి. ఇక్కడ ఏడ పడితే ఆడ స్టాప్ చేయనీకి ఉండదు. ఎక్కడ పడితే అక్కడ స్టాప్ చేస్తే 5000 పెనాల్టీ. డైరెక్ట్ హోటల్ దగ్గరనే అవుతుంది మన బస్సు. ఇక్కడ హోటల్స్ కూడా చాలా ఉంటాయి, అన్ని రెంట్ కు చాలా బాగుంటది shiridi.
పబ్లిక్
పబ్లిక్ ఈరోజు సండే కాబట్టి ఫుల్ ఉంటారు. చూడండి, హాలిడేస్ వస్తే ఫుల్ రష్ ఉంటది shiridi. చూడండి ఎట్లా ఉన్నారో జనాలు. Shirdi
ఏ
వాటర్ ఫౌంటైన్ బాబాది వాటర్.
చెప్పాలి.
देख के आ जाओ अल्लू मार दो. राइट राइट उधर ही लगा कार आते ना. सीधा सीधा షిరిడీలో హోటల్ దగ్గర డ్రాప్ చేసి అయితే పార్కింగ్కి వచ్చేసినాము. ఇంకా బండి పార్క్ చేసినామంటే ఇక రెస్ట్ తీసుకోవాల్సిందే. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే షిరిడీకి అయితే వచ్చేసినాం. కరెక్ట్ 7:45కి అయితే కస్టమర్స్ని అందరు దించేసినాము. పిన్ టు పిన్ అయితే వ్లాగ్ చేసినాము. వ్లాగ్ ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హమారే సే జర్నీ కైసా హువా ఇస్మాయిల్ భాయ్?
बहुत अच्छा जर्नी रहा अन्ना।
హమారే సే తక్లీఫ్ హై?
नहीं नहीं, कुछ भी तकलीफ नहीं, बहुत मज़ा आया आपके साथ।
మాతో పాటు ఎవరు జర్నీ చేసినా అందరు హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే మేము అంత ఫ్రీగా ఉంటాం కాబట్టి. అందుకే ఎవరైనా మాకు డ్యూటీలు డ్యూటీలు కావాలని కామెంట్ పెడతారు, కానీ డ్యూటీలు అయితే మా దగ్గర ఏముండవు. ఏదైనా డ్యూటీ కావాలంటే డైరెక్ట్ గ్యారేజ్లోనే కలిసి అడగాలి. క్లీనర్ పోస్టులు కానీ డ్రైవర్ పోస్టులు కానీ ఏముండవు. ఆప్ క్యా బోల్తే బోలో.
फ्रेंड्स, सभी से रिक्वेस्ट है कि अन्ना के चैनल को लाइक करो, सब्सक्राइब करो और शेयर करो ज़्यादा से ज़्यादा।